Hello, welcome to Bunny Bubbly group. అందరు ఎలా ఉన్నారు? నేను మీ మానస ప్రియదర్శిని. ఈరోజు మనం అందరం కూడా బాసర పుణ్యక్షేత్రాన్ని సందర్శిద్దాం. మరి అక్కడ బాసరలో అమ్మవారు ఎలా వెలిసిందో ఏంటో ప్రతిదీ కూడా మీకు ఈరోజు వివరిస్తాను. ఓకేనా? మీరు చేయాల్సిందల్లా ఒక లైక్ మాత్రమే. ఒకప్పుడు బాసరలో సరస్వతీదేవిని ప్రతిష్ఠించిన వివరాలు తెలుసుకోవాలని నారదునికి ఆసక్తి కలిగింది. ఒకరోజు బాసరలో సరస్వతీదేవి వెలసిన వృత్తాంతము, అష్టతీర్థ మహిమలు తెలుపవలసిందిగా నారదుడు బ్రహ్మదేవుని కోరుకున్నాడు. బ్రహ్మ వాటిని ఈ విధంగా వివరించడం ప్రారంభించాడు. వ్యాసుడు నివసించిన కారణంగా ఈ ప్రాంతాన్ని వ్యాసపురి అని పిలిచేవారని, ఇప్పటికీ వాసర లేక బాసర అని పిలుస్తున్నారు అని, అక్కడ సరస్వతీదేవి విగ్రహాన్ని వ్యాసుడు ప్రతిష్ఠించాడు అని చెప్పాడు. అప్పుడు నారదుడు, బ్రహ్మదేవ, సరస్వతీదేవి స్వయంగా ఆవిర్భవించిందని కొందరు, సరస్వతీదేవిని వ్యాసుడే ప్రతిష్ఠించాడని మరికొందరు పరస్పర విరుద్ధంగా చెబుతున్నారు. ఈ సందేహాన్ని తొలగించు స్వామి అని ప్రార్థించారు. అప్పుడు బ్రహ్మదేవుడు నారద మహర్షితో సరస్వతీదేవి విగ్రహ ప్రతిష్టను వ్యాసుడు ఎందుకు చేయవలసి వచ్చిందో వివరించాడు. నారద, ఆది కాలంలో సరస్వతీదేవి తనకు ఆవాసయోగ్యమైన స్థానం వాసర అని భావించింది. అందుకే ఇక్కడ ఆమె జ్ఞాన సరస్వతి అయి వెలిసింది. ఆమెను బ్రహ్మాది దేవతలు ప్రతిరోజు వచ్చి సేవించేవారు. ఒకనాడు సరస్వతీదేవి తన మహిమను ప్రకటించేందుకు ఆలయం నుండి అంతర్ధానమైంది. అప్పుడు శబ్దస్వరూపిణి అయిన అమ్మవారి అంతర్ధాన ఫలితంగా లోకం మొత్తం మూగబోయింది. మహర్షులు, దేవతలు బ్రహ్మదేవుని వద్దకు వచ్చి జ్ఞాన సరస్వతి అంతర్ధానం గురించి మూగ సైగలతో వివరించారు. వారి ప్రార్థన మేరకు బ్రహ్మదేవుడు వేదవ్యాసుని వలన సరస్వతీదేవి తిరిగి వస్తుందని చెప్పి వారిని వ్యాస మహాముని దగ్గరికి వెళ్ళమని ఆజ్ఞాపించారు. దేవతలు, మహర్షులు వేదవ్యాసుని వద్దకు వెళ్లారు. వారిని చూసిన వేదవ్యాసుడు వారి మనోభావం గ్రహించి నిశ్చల చిత్తంతో జ్ఞాన సరస్వతిని ధ్యానించాడు. సరస్వతీదేవి అనుగ్రహించి వ్యాసునితో, ఓ వ్యాస మహాముని, నీవు చేసిన స్తోత్రాలతో ప్రసన్నురాలినయ్యాను. నా అనుగ్రహం వలన నీ కోరికలన్నీ నెరవేరగలవు. నీవు వాసర నగరంలో నా సైకత విగ్రహాన్ని ప్రతిష్ఠించి పూజించు. నన్ను ప్రతిష్ఠించగల శక్తిని నీకు మాత్రమే అనుగ్రహిస్తున్నాను అని పలికింది.
వ్యాస మహాముని సమస్త ఋషిగణంతో దేవతా సమూహంతో గోదావరి నదీ తీరం చేరి గౌతమి నదిలో స్నానమాచరించి నదిలో నుండి 3 గుప్పెళ్లు ఇసుక తెచ్చి ముగ్గురు దేవతామూర్తులను అనగా జ్ఞాన సరస్వతి, మహాలక్ష్మి మరియు మహాకాళి అమ్మవార్లను ప్రతిష్ఠించాడు. సరస్వతి అమ్మవారి విగ్రహాన్ని వ్యాసుడు పునఃప్రతిష్ఠించిన కారణం చేత ఇక్కడ సరస్వతీదేవిని వ్యాసుడే ప్రతిష్ఠించినట్లయింది. అది ఆ తల్లి ఆజ్ఞ. జ్ఞాన సరస్వతీదేవి వాసర క్షేత్రంలో క్రీస్తు పూర్వము 5000 సంవత్సరంలో ద్వాపర యుగంలో మాఘమాస శుక్ల పంచమి మూలా నక్షత్రం శుక్రవారం రోజున గోదావరి పుష్కరాలు జరుగుతుండగా వ్యాస మహర్షి వారిచే ఐం బీజాక్షరయుతంగా సైకత విగ్రహంగా అనగా ఇసుక విగ్రహంగా ప్రతిష్ఠించబడింది. అందువల్లనే వాసరకు గల పూర్వనామము పుష్కర పీఠికాపురి. వ్యాసుడు విగ్రహం ప్రతిష్ఠించిన కారణంగా ఈ క్షేత్రానికి వ్యాసపురి అని పేరు స్థిరపడింది. ఇప్పుడు మీరు చూస్తున్నది వేద వ్యాసముని గుహ. గుహ చూశారు కదా ఏ విధంగా ఉందో. ఒక మనిషి వెళ్తే ఇంకో మనిషి మళ్ళీ తిరిగి రావడానికి కూడా ఛాన్స్ లేదనమాట. ఒక మనిషి వెళ్ళి మళ్ళీ తిరిగి వచ్చిన తర్వాత ఇంకో మనిషి వెళ్ళే విధంగా ఆ గుహ అనేది వంగి లోపలికి వెళ్ళాల్సి వస్తుంది. సో మీకు చూపించడం కోసం అని చెప్పేసి నేను ఫోన్ తీసుకొని లోపలికి వెళ్ళి మొత్తము వీడియో తీసాను అనమాట. ఇక బాసర అమ్మవారిని మొత్తము అక్కడ దేవాలయ ప్రాంగణంలో తీద్దాం అనుకున్నాను, కానీ అక్కడ ఫోన్స్ not allowed అని చెప్పేసరికి నేను తీయలేకపోయాను. సో నాకు వీలైనంతగా, నాకు తోచినంతగా ఇక్కడ వీడియో తీసి, అలాగే బాసరలో అమ్మవారు ఎలా వెలిసిందనే విషయాన్ని మీకు చెప్పాలనుకొని నేను ఈ వీడియో తీశాను. మరి ఈ వీడియో ఎలా ఉంది, నచ్చిందా? నచ్చినట్లయితే ఒక కామెంట్ చేయండి, ఒక లైక్ చేయండి. అలాగే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు కొంతమంది, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి మంచి మంచి విషయాలు మళ్ళీ మీకు మీ యొక్క ఫోన్కి నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తాయి కదా సబ్స్క్రైబ్ చేసుకుంటే. ఓకేనా? మరి ఇక నేను ఉంటాను. నేను బాసర వెళ్ళి అక్కడ మీకు చూపించినటువంటి దృశ్యాలన్నీ కూడా మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ప్లీజ్. ఓకేనా? మరి ఇక ఉంటానండి. బాయ్.